ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సెప్టెంబర్ నెల పద్నాలుగో తారీఖు పరిశుద్ధ శిలువ మహిమ ఉత్సవం. మోషే ఎడారిలో సర్పమును ఎట్లు ఎత్తెనో ఆయనను విశ్వసించు ప్రతివాడు నిత్యజీవం పొందుటకు అట్లే మనుష్య కుమారుడును ఎత్తబడవలెను. యోహాను సువార్త మూడో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు. మనుష్య కుమారులోనే లోక రక్షణ ఉంది. విశ్వాసం ద్వారానే నిత్య జీవం దొరుకుతుంది. సోదరులారా, ప్రభు ఎంత అద్భుతంగా చెప్పారు చూసారా? ప్రభు ఒక ఉపమానం ద్వారా ఈ మాటలు చెప్తూ ఉన్నారు. ఆయన ఎప్పుడు ఉపమానాలతోనే ప్రజలకు బోధించేవాళ్ళు. ఎందుకంటే ఉపమానాలు ఎటువంటి సందేశాన్నైనా శ్రోతలకు సులభంగా వివరిస్తాయి. ఒక రాత్రి వేళ తనతో సంభాషించడానికి వచ్చిన నికోదేమను పరిసయ్యునితో ప్రభు మాట్లాడుతూ, మోషే ఎడారిలో సర్పమును ఎట్లు ఎత్తినో ఆయన్ను విశ్వసించు ప్రతివాడు నిత్యజీవం పొందుటకు అట్లే మనుష్య కుమారుడును ఎత్తబడవలెను అన్న సాదృశ్యాన్ని చెప్తున్నారు. మోషే ఎడారిలో సర్పం ఎత్తిన సంఘటన సంఖ్యాకాండం ఇరవై ఒకటో అధ్యాయం నాలుగు నుండి తొమ్మిది వచనాల్లో మనం చదువుతాం. ఏంటా సంఘటన? ఎడారి ప్రయాణ సమయంలో ఇస్రాయేల్ ప్రజలు సర్పాల కాటుకు బలై చనిపోతున్నారు. అప్పుడు మోషే దేవుని దగ్గరకు వెళ్ళి మొరపెట్టాడు. దేవుడు దానికి విరుగుడు ఇచ్చారు. ఏంటా విరుగుడు? మోషే ఒక కంచు సర్పం ప్రతిమను చేసి ఆ ప్రతిమను ఒక గడికి తగిలించి ఆ గడను ఎత్తైన స్థలంలో ఉంచాలి. సర్పం కాటుకు గురైన వాళ్ళు ఆ కంచు సర్పం ప్రతిమను చూచి తమ ప్రాణాలు కాపాడుకోవచ్చు అని దేవుడు చెప్పారు. మోషే అలాగే చేశాడు. ప్రజలు కూడా బ్రతికారు. ఇక ఆ సాదృశ్యాన్ని ప్రభు తనకు అన్వయించుకుంటూ తాను కూడా అలాగే పైకి ఎత్తబడతానని, అందువలన పాపమనే సర్ప కాటు గురైన వాళ్ళు తన వైపు చూచి బ్రతికింపబడతారు అని నికోదేంతో ప్రభు చెప్తున్నారు. మనుష్య కుమారుడైన యేసు వేలాడిన శిలువ పాపం మీద ఆయన సాధించిన విజయానికి సంకేతమయ్యింది. క్రీస్తు శిలువ అంధకార శక్తులను పారద్రోలిన వెలుగు వెల్లువయ్యింది. అప్పటి వరకు శిక్షకు, అవమానానికి, మరణానికి గుర్తుగా ఉన్న శిలువ క్రీస్తు ద్వారా మానవ రక్షణకు, విమోచనకు నిలయమయ్యింది.
సోదరులరా, క్రీస్తు శిలువ మరణంలోని మహాత్మ్యాన్ని వర్ణించే ఈ సాదృశ్యం మనకు ప్రధానంగా రెండు మర్మాలు నేర్పిస్తుందండి. మొదటి మర్మం, క్రీస్తు శిలువ పరలోకాన్ని తెరిచింది. రెండవ మర్మం, క్రీస్తు శిలువ లోకరక్షణకు సంకేతమైంది. ఈ రెండు మర్మాలను కొంచెం గ్రహించడానికి ప్రయత్నిద్దాం. మొదటి మర్మం, క్రీస్తు శిలువ పరలోకాన్ని తెరిచింది. ప్రభు శిలువపై ఎత్తబడినప్పుడే పరలోకం తెరుచుకుందండి. అంటే క్రీస్తు శిలువ మరణం నిత్య జీవానికి ద్వారం అవుతుంది. క్రీస్తు శిలువలో మరణించినప్పుడు ఏం జరిగిందో చూడండి. యెరూషలేం దేవాలయపు అతి పవిత్ర స్థలంలోని తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగింది. యేసు మరల బిగ్గరగా కేకవేసి ప్రాణము వీడెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం యాభై ఒకటో వచనం. యేసుక్రీస్తు శిలువపై మరణించినప్పుడే పరలోకం తెరుచుకుందండి. మానవుణ్ణి దేవునికి దూరం చేసిన పాపపు తెర శిలువ మరణం ద్వారా చినిగింది. అందుకు ఈ తెర చిరిగిపోవడం ఒక సూచన. దేవాలయపు తెర చిరగడం అది ఒక సూచన. క్రీస్తు శిలువ మరణం తర్వాత మానవునికి దేవునికి మధ్య ఏ అడ్డుగోడ లేదు. ఆ అడ్డు తొలగిపోయింది, పరలోకం తెరుచుకుంది. క్రీస్తును విశ్వసించే వాళ్లకు పరలోకం ఆహ్వానం పలుకుతూ ఉంది. క్రీస్తు శిలువ మరణం ద్వారా పరలోకం తెరుచుకుందనడానికి మరో సూచన కూడా ఉందండి. ఆ సూచన ఏంటో తెలుసా? బల్లెపు పోటుతో తెరవబడిన క్రీస్తు హృదయం. శిలువలో వేలాడుతున్న యేసు మరణించాడో లేడోనని నిర్ధారించుకోవడానికి సైనికుల్లో ఒకడు ఆయన ప్రక్కన బల్లెంతో పొడిచాడు. వెంటనే రక్తము నీరు స్రవించెను అని యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో మనం చదువుతాం. దేవుని ఏకైక సుతుడైన యేసుక్రీస్తు హృదయం పరలోకానికి సూచనగా ఉంది అని సైనికుని బల్లెపు పోటుతో తెలవబడిన ఆ హృదయం ఆదాం పాపం వలన మూయబడిన స్వర్గం తెరుచుకోవడానికి గుర్తుగా ఉందని పునీతులు పరిశుద్ధులు అంటున్నారు. ప్రియులారా, యేసుకు చెందిన వాళ్ళు కావడం మనకెంత ఆశీర్వాదకరమో చూశారా?
ఇక తన శిలువ మరణం పరలోకాన్ని తెరుస్తుందని ప్రభు నికోదేముతో ఇంకో రూపంలో చెప్పారు. పరలోకం నుండి దిగివచ్చిన మనుష్య కుమారుడు తప్ప ఎవడునూ పరలోకమునకు ఎక్కిపోలేదు అన్నారు. యోహాను సువార్త మూడో అధ్యాయం పదమూడో వచనం. ఇవి చాలా మార్మికమైన మాటలండి. ప్రభు మాటల అంతరార్థం ఏంటో తెలుసా? ఓ నికోదేము, ఆదాం పాపం చేసినప్పుడు పరలోక ద్వారాలు మూయబడ్డాయి. అవి ఇప్పటికీ మూయబడే ఉన్నాయి. కాబట్టి ఆదాం పాపం తర్వాత ఎవ్వరూ పరలోకంలో ప్రవేశించలేదు. కానీ ఇక మనుష్య కుమారుడు శిలువ మీద ఎత్తబడినప్పుడు మూయబడిన స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి అని ప్రభు అతడితో మర్మగర్భంగా చెప్తున్నారు. అంటే తాను శిలువలో మరణిస్తేనే పరలోక ద్వారాలు తెరుచుకుంటాయి. తాను పరలోకం నుండి దిగి వచ్చినట్లే మళ్ళీ పరలోకంలోనికి ఎక్కి వెళితేనే ఎవరైనా తర్వాత పరలోకానికి ఎక్కి వెళ్ళగలరు. ఇవి నిజంగా మార్మికమైన మాటలండి. ఎందుకంటే ఇక్కడ మనకు ఒక పెద్ద సందేహం కలుగుద్ది. హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతనిని తీసుకుని పోయెను అని ఆదికాండం ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో మనం చదువుతున్నాం. దేవుడు హానోకుని ఎక్కడికి తీసుకుపోయారు? స్వర్గానికి కాదా? ఇక రెండో చూడండి, ఏలియా ఏలియా సంగతి. నిప్పు గుర్రములు లాగు రథమొకటి అతనిని స్వర్గమునకు కొనిపోయెను అని మనం రాజుల రెండో గ్రంథం రెండో అధ్యాయం పదకొండో వచనంలో చదువుతాం. మరి అతడు కొనిపోబడిన స్వర్గం ఏది? అది ఇంకనూ మూయబడే ఉన్నదని ప్రభు నికోదేముతో అంటున్నారు కదా. మరి ఏలియా కొనిపోబడిన స్వర్గం ఏంటి? యేసుక్రీస్తు తప్ప పరలోకానికి ఎవరూ ఎక్కిపోలేదు అని ప్రభువే స్వయంగా అంటూ ఉంటే హానోకు ఏలియా పరలోకానికి వెళ్ళలేదని అర్థమా? యేసు శిలువపై ఎత్తబడేంత వరకు పరలోక ద్వారాలు మూయబడి ఉన్నాయి అంటే క్రీస్తు శిలువ మరణం వరకు వాళ్ళిద్దరూ బయటే వేచి ఉన్నారని దాని భావమా? అంతే కదండి. కాబట్టి క్రీస్తు శిలువ పరలోకాన్ని తెరిచింది అన్నది మొదటి మర్మం. ఇక రెండో మర్మం, క్రీస్తు శిలువ లోకరక్షణ నిలయం. మోషే ఎడారిలో ఎట్లు సర్పంను ఎత్తెనో అట్లే మనుష్య కుమారుడు ఎత్తబడవలెను అంటూ ప్రభు తన శిలువకు సాదృశ్యాన్ని ఇచ్చారు. మనం ముందే చెప్పుకున్నట్లు ఇస్రాయేల్ ప్రజల ఎడారి ప్రయాణంలో జరిగిన ఈ సంఘటన దాని గురించి కొంచెం ధ్యానం చేద్దాం.
ఆ ప్రజలు మోషే మీద దేవుని మీద తిరుగుబాటు చేశారండి. కాబట్టి ఆ దుష్కార్యానికి వాళ్లను శిక్షించడానికి దేవుడు వాళ్ళ మధ్యకు విషసర్పాలను పంపించారు. ఇక ఆ సర్పాల కాటుకు అనేకులు చచ్చారు. దాంతో వాళ్ళ కనువిప్పు కలిగింది, బుద్ధి వచ్చింది. కొందరికి ఎదురు దెబ్బ తగిలితేనే కానీ నెత్తికెక్కిన కళ్ళు కిందకు దిగవు కదా. ఇక ఆ ప్రజలు తమ తప్పుకు పశ్చాత్తాపడి మోషేకు మొరపెట్టుకున్నారు. అప్పుడు మోషే దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రజల తరపున విజ్ఞాపన చేశాడు. అప్పుడు దేవుడు కంచుతో లోహంతో సర్పం ప్రతిమను చేసి దానిని ఒక గడ మీద తగిలించి ఎత్తైన స్థలంలో ఉంచు, దాన్ని చూచిన ఆ ప్రజలు పాము కాటు వలన మరణించకుండా బ్రతుకుతారు అని దేవుడు మోషేతో చెప్పారు. మోషే దేవుడు ఆజ్ఞాపించినట్లే చేశాడు. ఇక సర్పం కాటుకు గురైన వాళ్ళు ఆ ప్రతిమను చూచి బ్రతికిపోయారు. సోదరులారా, ఇక్కడ ఒక విచిత్రం గమనించండి. ఆ సర్పాలు ఎక్కడి నుండో రాలేదండి. అవి ఆ ఎడారి ఇసుకల్లోనూ రాళ్లలోనూ ఎప్పుడూ ఉండేవి. అయితే అవి అప్పటి వరకు ఆ ప్రజలకు ఏ హాని చేయలేదు. కానీ ఎప్పుడైతే వాళ్ళు దేవుని మీద దైవజనుల మీద తిరగబడ్డారో అప్పుడు అవి బయటకు వచ్చి వాళ్ళని చంపేశాయి. మనం దేవునికి లోబడి జీవించినంత కాలం సృష్టి అంతా మనకు తోడ్పడుద్దండి. కానీ మనం ఎప్పుడైతే దేవునికి ఎదురు తిరుగుతామో అప్పుడు సృష్టి కూడా మనకు శత్రువు అవుతుంది. దేవునికే కాదు, దైవజనులకు కూడా మనం ఎదురు తిరిగినప్పుడు దేవుడు చేసిన ఈ సృష్టి అంతా మనకు శత్రువుగా మారద్ది. జాగ్రత్త పడదాం. సోదరులారా, ఇక్కడ మనం గ్రహించాల్సిన నిజం ఏంటంటే, తమ సొంత శక్తిని నమ్ముకున్న వాళ్ళు దేవునిపై ఎదురు తిరుగుతారు. అయితే చివరికి ఆ దేవుడే వాళ్ళకు దిక్కవుతారండి. ఎందుకంటే అందరినీ కాపాడవలసింది ఆ దేవుడే, మనల్ని ఆ దేవుడే కాపాడాలి. ప్రభు నగరమును కాపాడని ఎడల కావలి వారు మేల్కొని ఉండుట వ్యర్థమే అని భక్తుడు అన్నాడు నూట ఇరవై ఏడో కీర్తన మొదటి వచనం. అందుకే మీరును నన్ను విడిచిపోయేదరా అని ప్రభు అడిగినప్పుడు పేతురు జవాబిస్తూ, ప్రభు మేము ఎవరి యొద్దకు పోయేదము, నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు అన్నాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై ఏడు అరవై ఎనిమిది వచనాలు. సోదరులారా, మనుషులు కానీ లోకం కానీ మనల్ని రక్షింపలేరు. కాబట్టి మాయాలోకాన్ని చూసి మోసపోకూడదు. క్రీస్తులోనే మనకు రక్షణ, జీవం. ఆయనే మనల్ని విమోచించగలడు. మనుష్యులను నమ్ముట కన్నా ప్రభుని నమ్ముట మేలు, మర్చిపోవద్దు.
తమను ఐగుప్తు బానిస నుండి విమోచించిన దేవుణ్ణి ఆ ప్రజలు మర్చిపోయారు, సర్పాల బారిన పడ్డారు. అప్పుడు వాళ్ళకు బుద్ధి వచ్చింది, ప్రభు అయిన దేవుడు తప్ప వేరొకనిలో రక్షణ లేదని వాళ్ళకు తెలిసి వచ్చింది. ఇక్కడ మనం గమనించాల్సిన సంగతి మరొకటి ఉందండి. ఆ కంచు సర్పం ప్రతిమను చూచిన ఇశ్రాయేలు ప్రజలు ప్రాణాలతో బ్రతికారు, బాగానే ఉంది. కానీ దానివలన గొప్ప అనర్థం తర్వాత జరిగిందండి. ఆ ప్రజలు ఆ కంచు సర్పం లోహ ప్రతిమను తమ మధ్య ఉంచుకున్నారు, దాన్ని ఆరాధించారు, దానికి ధూపం వేశారు, విగ్రహారాధన చేశారండి. హిజ్కియా రాజు కాలం వరకు అది కొనసాగిందట. చివరికి హిజ్కియా రాజు ఇతర విగ్రహాలతో పాటు ఈ కంచు సర్పం ప్రతిమను కూడా ధ్వంసం చేయవలసి వచ్చింది అని రాజుల రెండో గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం నాలుగో వచనంలో మనం చదువుతాం. సోదరులారా, లోహముతో సర్పం చేసి గడ మీద తగిలించు, పాము కరిచిన వారు ఆ కంచు సర్పంను చూచినచో బ్రతికిపోవుదురు అని దేవుడు అన్న మాటలను ఇశ్రాయేల్ ప్రజలు తప్పుగా అర్థం చేసుకున్నారు. ఆ ప్రతిమ దేవుని శక్తికి గుర్తు మాత్రమేనండి. వాళ్లను సర్పం కాటు నుండి రక్షించింది దేవుడే, కానీ ఆ ప్రతిమ కాదు. ఆ గుర్తును చూచి వాళ్ళు దేవుని వైపు తిరగాలి, ఆయన శక్తిని గ్రహించాలి, గుర్తించాలి, ఆయన ఆరాధించాలి. అది దేవుని ఉద్దేశం. కానీ అక్కడ అందుకు భిన్నంగా జరిగింది. ఆ ప్రతిమే, ఆ లోహపు సర్పమే తమను రక్షించిందని, ఆ లోహపు సర్ప ప్రతిమే దేవరా అని ఇశ్రాయేలీయులు దాన్ని ఆరాధించటం చేశారు. ఎంత దౌర్భాగ్యం! అటువంటి తప్పే మనం చేస్తున్నామా? ఆలోచించాలి. మనలను రక్షించేది క్రీస్తే గాని ఆయన ప్రతిమలు కాదు. మన ఆలయాల్లో ఉన్న ప్రతిమలు దేవుని శక్తికి మహిమకు గుర్తులు మాత్రమే. అవి మనలను దేవుని వైపు త్రిప్పే సాధనాలు మాత్రమే. అంతకు మించిన ప్రాధాన్యత వాటికి ఇవ్వకూడదు. ఇశ్రాయేలీ ప్రజల్లాగా మన ఆలయాల్లో ఉన్న ప్రతిమల దగ్గర మనం ఆగిపోకూడదు. మన ఆలయాల్లో ఉండే ప్రతిమలు మనల్ని దేవుని దగ్గరకు నడిపించే సాధనాలే కావాలి. అలాగే మనం వాటిని చూడాలి. అంతకు మించిన ప్రాధాన్యత మనం వాటికి ఇవ్వకూడదు. అందుకే సమరయ స్త్రీతో మాట్లాడుతూ ప్రభువు గొప్ప మాట అన్నారు. ప్రతిమలు లేకుండా ఆత్మయందు దేవుని ఆరాధించగలిగే స్థితికి, స్థాయికి మనం ఎదగాలి అంటున్నారు. నిజమైన ఆరాధకులు ఆత్మయందు సత్యమందు ఆరాధించు సమయము ఇప్పుడు వచ్చి ఉన్నది. నిజముగా తండ్రి ఆశించున్నది ఇటువంటి ఆరాధకులనే అని ప్రభు సమరయ స్త్రీతో అన్నారు. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం.
ప్రభు మాటలు ప్రతిమలు లేకుండా దేవునికి చేయవలసిన ఆత్మలో ఆరాధనను సూచిస్తున్నాయని మనం గ్రహించాలండి. ఆత్మయందు సత్యమందు దేవుణ్ణి ఆరాధించే వరాన్ని ఇవ్వమని ప్రభువును మనం వేడుకోవాలి. ప్రియ సోదర, ప్రియ సోదరి, ఈ శిలువ మహిమ ఉత్సవం రోజున మనం గొప్ప సత్యాన్ని గ్రహిద్దాం. ఒక వృక్షం మరణం తెస్తే మరో వృక్షం ప్రాణం పోసింది. ఏదేను వనములో తెలివినిచ్చు చెట్టు పాపానికి మూలమై లోకంలోనికి మరణాన్ని తెచ్చింది. అయితే గొల్గొత్త వనంలో అవమానానికి, శిక్షకు, మరణానికి గుర్తుగా ఉన్న శిలువ వృక్షం పాపాన్ని ధ్వంసం చేసింది, సకల లోకానికి నిత్య జీవం పోసింది. ఏదేను వనంలో మొదటి ఆదాము గాఢ నిద్రలో ఉన్నప్పుడు అతని పక్క నుండి మొదటి ఏవ ప్రాణం పోసుకుంది. గొల్గొత్తా వనంలో రెండవ ఆదాము క్రీస్తు శిలువ మీద మరణ నిద్రలో ఉండగా ఆయన ప్రక్క నుండి రెండవ ఏవైన శ్రీసభ పురుడు పోసుకుందండి. అందుకే క్రీస్తు శిలువ మహిమాన్వితమైనది. అందుకే మనం సిలువలోనే అతిశయించాలని, గొప్పలు చెప్పుకోదలిస్తే క్రీస్తు సిలువేందు మాత్రమే గొప్పలు చెప్పుకోవాలని అపోస్తలుడైన పౌలు అన్నాడు. గలతీలకు రాసిన లేఖ ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం. మనుష్య కుమారుడు భూమిపైకి ఎత్తబడినప్పుడు అంధకార శక్తులపై ఆయన పొందిన విజయానికి సంకేతంగా ఆ సిలువ నిలిచింది. అవమానానికి, శ్రమలకు, మరణానికి గుర్తైన ఆ సిలువనే ప్రభు జీవానికి ద్వారంగా, మహిమకు మార్గంగా మలిచారు. కాబట్టి ఆ శిలువలో వేలాడుతున్న ప్రభు వైపు చూద్దాం. భూమి నుండి పైకి ఎత్తబడిన ఆయన యొద్దకు ఆకర్షింపబడిన వాళ్ళమై ఆయా సిలువను మన జీవితాల్లో ఆలింగనం చేసుకుందాం. నిత్య జీవానికి వారసులమవుదాం. అయితే చివరిగా ఒక హెచ్చరిక, చిన్న హెచ్చరిక. క్రీస్తు సిలువలో రక్షణ ఉంది. అయితే మనం మెడలో సిలువ వేసుకున్నంత మాత్రాన మనం రక్షించబడమండి, క్రీస్తు శిష్యులము అయిపోం. అనేకసార్లు మనం మెడలో ధరించే ఆ సిలువ స్వరూపాలు అలంకారాలుగానే మిగిలిపోతున్నాయి. మెడలో సిలువను ప్రదర్శిస్తూ మనం గొప్ప భక్తులు అని ఫీల్ అయిపోతూ ఉంటాం. కానీ మన జీవితాల దగ్గరకు వచ్చేటప్పటికి ఆ భక్తి అస్సలు కనిపించదు. మన మాటలు, మన పనులు చూస్తే మనం క్రీస్తు శిష్యులు మన ఏ కోశాన చాటవు. మన జీవితం లోకస్తుల జీవితం కంటే కొన్నిసార్లు అధ్వానంగా ఉంటుంది. అందుకేనేమో సినిమాల్లో విలన్ మెడలోనూ వ్యాంప్ డ్యాన్సులు వేసే వాళ్ళ మెడల్లోనూ సిలువ ఉంటుంది. అటువంటి సీన్స్ చూసినప్పుడు మన కోపం వస్తుంది. వాళ్ళు క్రైస్తవులను కించపరుస్తున్నారని వాళ్ళని తిడతాం. కానీ మన జీవితాలను పరీక్షించుకోవాలి. అన్యుల్లో అటువంటి అభిప్రాయాలు కలగడానికి మన ప్రవర్తన దోహదం చేస్తుందేమో పరిశీలించుకోవాలి.
కొందరు తమ కార్ల మీద, ఆటోల మీద, బైకుల మీద సిలువ బొమ్మ వేస్తారు, పరిశుద్ధ వాక్యాలు రాస్తారు. కానీ వాళ్ళ డ్రైవింగ్, వాళ్ళ ప్రవర్తన చూస్తే భయమేస్తుంది. ఎవరికీ దారివ్వరు. ఎదుటి వాళ్లకు, ప్రక్క వాళ్లకు అడ్డం వెళ్తూ ఉంటారు. ఏ కొంచెం ఇబ్బంది వచ్చినా ఎదుటి వాళ్ళను దూషిస్తారు, వాళ్ళపై అరుస్తారు. క్రైస్తవులు అలా ఉండాలా అండి? క్రీస్తు వలె ప్రేమ, దయ, సహనం చూపించొద్దా? ఒకసారి ఆలోచించండి. మన ప్రవర్తన వలన మన ప్రభువుకు అవమానం కలుగుతుందేమో, జాగ్రత్త పడండి. సిలువ చిహ్నాన్ని ఉపయోగించే మనం జాగ్రత్తగా ఉండాలి. మన జీవితాలు క్రీస్తుకు మహిమ తెచ్చేవిగా ఉండాలి. కాబట్టి మనల్ని మనం క్రీస్తుకు సమర్పణ చేసుకుందాం, ఆయన చిత్తానికి తలవంచుదాం. అందువలన మనం ధరించే సిలువలకు విలువ వస్తుంది, మనకు రక్షణ లభిస్తుంది. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, మీ సిలువ పునరుత్థానికి పునాదులు వేసింది, నిత్య జీవానికి ద్వారమైంది, పరలోక ద్వారాలనే తెరిచింది. సిలువలో మీరు కార్చిన నిష్కలంక రుధిరం మా పాపాలను కడిగిన జీవజల ధార అయింది. ప్రభు, మీ సిలువ వైపుకు మమ్మల్ని ఆకర్షించండి. తెరవబడిన మీ హృదయము వైపుకు మమ్మల్ని ఆకర్షించండి. మీ సిలువలోనే మా నిత్య జీవాన్ని వెతుక్కుని సిలువలను ఎత్తుకొని మేము అనుసరించడానికి కావలసిన శక్తిని మాకు అనుగ్రహించండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.